Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ బాబా యొక్క ఆశీస్సులు మన అందరికీ కూడా పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి గురువారం ఉదయం ఏడు గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనము ఏకాదశ సూత్రాలు వాటి అర్థాల గురించి తెలుసుకుంటున్నాము. ఇప్పటికీ మనము ఐదు ఏకాదశ సూత్రాలు వాటి అర్థాలు తెలుసుకున్నాము. ఈరోజు మీకు ఆరవ ఏకాదశ సూత్రము దాని అర్థాన్ని మీకు వివరిస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సమాధి నుండియే నా మానుష శరీరము మాట్లాడును. బాబా శరీరాన్ని వదిలి వెళుతున్నప్పుడు శరీరాన్ని వదిలి వెళుతున్నానే గాని మీ మనోప్రాకారాలను దాటి వెళ్ళను అని అన్నారు. ఈ మాటలు మనకి చాలా విలువైనవి. మన మనోప్రాకారాలు దాటి వెళ్ళను అన్న మాటల వెనక అందరి హృదయాలలో నిత్య నూతనంగా వెలుగుతూ చైతన్యవంతం చేస్తూ మనల్ని ముందుకు నడిపిస్తారన్న భావం ఇమిడి ఉంది. మనం దేహరీత్యా సాధించలేని దివ్యాంశాలు సమాధి స్థితిలో పొందగలమని తెలుస్తోంది. అందువల్లనే సాయినాథుడు సమాధి నుండి అన్న పదం వినిపించారు. ఎవరు ఎక్కడ శ్రీ సాయినామం రూపం ఆరాధన చేస్తూ ధ్యాన స్థితి నుండి సమాధి స్థితికి వెళతారో వారికి తాను మానుష శరీరము దాల్చి మాట్లాడడం జరుగుతుందని ఈ అభయం ద్వారా మనకు బాబా నిరూపిస్తున్నారు. బాబా సమాధి మాటలు వినడానికి హృదయం కావాలి. ఆ మాటలు వినే అర్హతను ఆ హృదయం కలిగి ఉండాలి. మనసు సాయి మీదే ఉండాలి. బాబా వాక్కు అంటే గురువు యొక్క ఆశీర్వాదం, అనుభూతి, ఆత్మ సాక్షాత్కారం. బాబా వాక్కు, చూపు, స్పర్శ శక్తిపాత కేంద్రాలు. మనపూర్వకంగా శరణుజొచ్చిన వారితో సమాధి మాట్లాడుతుంది. బాబా అసలు రూపంలో కనిపించి దివ్యమైన వాక్కులు వినిపిస్తారు. అలా సాయి మాట్లాడినప్పుడు వెలువడిన దివ్య శబ్ద తరంగాలు నిజభక్తుడి శరీరంలో ప్రవేశించి మనస్సుని లయం చేసి హృదయాన్ని తెరచి అజ్ఞానాన్ని అంతరింపచేస్తాయి.
ఇది ఆశీర్వాదం. ఈ శక్తి వలన భక్తుడికి భక్తికి పరాకాష్ఠ అయిన అద్వైత స్థితి కలుగుతుంది. నేటికి సశరీరులైన బాబా యొక్క ఆ దివ్యమంగళ రూపాన్ని కన్నులారా కాంచగలిగిన అదృష్టవంతులందరూ ఉన్నారు. శ్రద్ధ, సహనం, ముక్తి, మోక్షం కలగడానికి సమాధి నుండి బాబా పలికే పవిత్ర వాక్యాలను శ్రవణం చేద్దాము. ఈ అద్భుతమైన ఏకాదశ సూత్రానికి ఇంత చక్కని అర్ధ వివరణ ఇచ్చిన శ్రీమతి జి లీలాకుమారి గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కని ఏకాదశ సూత్రము వాటి అర్థాన్ని విని తరించాము కదా, ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి ఈ పవిత్రమైన ఏకాదశ సూత్రాన్ని మిగిలిన మన భగవద్బంధువులందరికీ కూడా చేరవేసి ఆ బాబా యొక్క ఆశీస్సులు పొందుదాం. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక ఏకాదశ సూత్రం దాని అర్థంతో కలిసి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.